నేను దొంగతనం చేయలేదు మేడం, నా మీద ఒట్టు మేడం అని చెప్పేసి అక్షయ ఈ విధంగా అవనితో అంటుండగా, నువ్వు దొంగతనం చేయవని నాకు తెలుసమ్మా, అది ఎవరు చేసిందో కూడా నాకు తెలుసు అని చెప్పేసి అవని అంటూ, అవునమ్మా దొంగతనం నువ్వు చేయలేదని తెలుసు, దొంగలు ఎవరో కూడా తెలిసింది, నా దగ్గర ఆధారం ఉంది, అసలు ఎవరో ఆ దొంగతనం చేసిందో నిరూపిస్తాను రా అని చెప్పేసి అక్షయం తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఏం ఆధారం మేడం అని చెప్పేసి ఈ విధంగా అవనిని అడిగిన తర్వాత వీడియో క్లిప్పు అక్షయకు చూపెట్టిన తర్వాత, అసలు అమ్మవారు నాతో ఇలా ఎందుకు ఆడుకుంటున్నారు, నాకు ఎందుకు ఇలాంటి పరీక్ష పెడుతున్నారు అని చెప్పేసి అక్షయ బాధపడుతూ, నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, దైవం మనలాంటి వాళ్లకు పరీక్ష పెడుతుంది, అలాంటి వాళ్లకు అంతా మంచి చేస్తుంది, అందుకే నాకు దైవం మీద నమ్మకం పోయింది, ఏ ఆధారం చాలు కదా నీ నిజాయితీని నిరూపించడానికి, అందుకే వెళ్దాం పద. తప్పు చేయని నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, జనాలు వాళ్ళు ఊరు నుంచి తరిమి కొడతారు, వెళ్దాం పద అని చెప్పేసి అవని అక్షయతో అంటుంది. వెంటనే అక్షయ అవని ఫోన్లో ఉన్న నిహారిక మాటలన్నీ డిలీట్ చేస్తుంది. ఒక్కసారిగా అవని కోపంతో, అక్షయ నీకు పిచ్చి పట్టిందా, అసలు వాళ్ళు మాటలన్నీ విన్న తర్వాత వాళ్ళ చెంపలు వాయించాలనుకున్నాను, కానీ నా కోపాన్ని దిగమించుకొని నీ దగ్గరికి వచ్చాను, అసలు ఎందుకు ఈ వీడియోని డిలీట్ చేసావని చెప్పేసి అవని కోపంగా అక్షయ మీద గట్టిగా అరుస్తుంది. అందరి ముంగుట చూపిస్తే వేదవతి రాలి మనవరాలు దొంగ అని అంటే ఆవిడ గౌరవం పోతుంది, మరి శౌర్య వల్ల నువ్వు దొంగ అయ్యవు కదా అని చెప్పేసి అవని అంటే ఒక అనాథని, శౌర్య మీద నింద పడకూడదు, ఇక వాళ్ళ కుటుంబాన్ని అగౌరవంగా చూస్తూ ఉంటారు. నీ పూట అయిపోయిన తర్వాత మా ఊరికి వెళ్తాను, అందరూ దొంగ అనుకున్నా పర్వాలేదు, కానీ ఆ కుటుంబానికి మాత్రం ఏ మచ్చ రాకూడదు, అందుకే ఆ వీడియోని డిలీట్ చేశాను. అప్పుడు అవని అక్షయ మాటలకు చాలా బాధతో, నీ వయసుకి ఇంత గొప్పగా ఆలోచించారు, అసలు నీ వయసుకి నీలాంటి దానికి చేతులెట్టి దండం పెట్టాలన్నంత ఉంది అని చెప్పేసి అవని అంటే దానివని ఆగిపోయాను. ఏ కన్న తల్లి బిడ్డవో కానీ నీలాంటి బిడ్డ కన్నందుకు వాళ్ళు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారు అనుకుంటా. మీరు పూజ దగ్గరికి వెళ్ళండి మేడం, నువ్వు కూడా రా అక్షయ, పెద్దవాడ మాట ధిక్కరించారంటే ఆమె గౌరవం పోతుంది, అందుకని మీరు వెళ్ళండి మేడం. మనం అనుకున్నట్టే అవనిని దెబ్బ కొట్టినట్టయింది. అయినా అక్షయ మీద ఉన్న పలంగా నాకు ఇంకా కక్ష తీరలేదు నిహారిక అని చెప్పేసి శౌర్య అంటూ, ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు బంగారు తల్లి, ఆలోచించాలి ఓ చించు అని చెప్పేసి కృష్ణ శౌర్యతో అంట. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా కరెంటు వాళ్ళు కరెంటు బాగు చేస్తూ ఉంటారు అక్కడ. అరే నేను విజిల్ వేయంగానే నువ్వు అక్కడ మెయిన్ ఒత్తేసాయి. ఒకవేళ నేను విజిల్ వేయపోయాననుకో, నువ్వు మెయిన్ ఒత్తేసావనుకో, ఇక అక్కడికక్కడే చనిపోతారా. అలాగే అన్నా అని చెప్పేసి అంటుండగా ఈ మాటలన్నీ శౌర్య వింటూ ఉంటుంది. ఇక మరోవైపు శౌర్య విధంగా అంటుంది, ఎలాగైనా సరే అక్షయ్ ఇక్కడికి రప్పించేలా చేసావనుకో తన పీడ శాశ్వతంగా ఇక వెళ్ళిపోతుంది, చచ్చిపోతుంది అది అని చెప్పేసి శౌర్య ఈ విధంగా అంటుండగా అంత ఈజీ అయ్యే పని కాదులే అని చెప్పేసి నిహారిక అంటుంది. రాదులే, కానీ ఖచ్చితంగా అక్షయను నేను ఏదోలాగా తీసుకొస్తాను. రైట్ టైంకి నువ్వు విజిలై, నువ్వు విజిలేసే టైంకి అక్షయ వైరు దాటుతుంది, అక్కడికక్కడే చచ్చిపోతుంది. కరెంట్ అతను ఫోన్ రాగానే పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు శౌర్య, ఇదే మంచి సమయం, నేను వెళ్ళి అక్షయ్ తీసుకొస్తాను, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసి శౌర్య అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఈ తెలివితేటలేమో చదువులో పెడితే బాగుండేది. ఆవు చిలని మేస్తే దూడ గడ్డిని మేస్తుందా? తండ్రికి దగ్గు కూతురు అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ దగ్గరికి శౌర్య వెళ్ళి, ఏ అక్షయ, ఆ రుద్రగాడితో నన్ను పొడిపించడానికేనా ఇక్కడికి పిలిపించో? ఏంటి రుద్ర వచ్చిందా? అవును, ఎలాగైనా సరే నన్ను చంపాలని ఆ పొటేల్ని ఇక్కడికి పిలిపించుకున్నావే ఏంటి అని చెప్పేసి శౌర్య అడుగుతూ ఉంటుంది. రుద్ర మాతో రాలేదే, మరి అక్కడుంది కదా, నాటకాలు ఆడకు, కావాలంటే చూద్దు బదా అని చెప్పేసి శౌర్య వెనకాల అక్షయ వస్తూ ఉంటుంది. రుద్ర ఎక్కడా అని చెప్పేసి అంటుండగా అదిగో అక్కడుంది. అసలు చూస్తుంటే మా రుద్రలాగా లేదే, అది మీ రుద్రే, కావాలంటే దగ్గరికి వెళ్ళి చూడు అని చెప్పేసి శౌర్య అక్షయతో ఏం అబద్ధం చెప్పి రప్పించావు అని చెప్పేసి అడుగుతుండగా దానికి పోటేలు వచ్చిందని అబద్ధం చెప్పాను, అందుకే దాని దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తుందని చెప్పేసి శౌర్య నిహారికతో అంటే ఆ వైర్ దగ్గరికి వెళ్ళగానే నువ్వు విజిలై వేసేస్తా అని చెప్పేసి కృష్ణ అంటే కృష్ణ నిజంగానే విజిల్ వేస్తాడు కదా. అప్పుడు వెంటనే స్విచ్ కిందికి ఉంటాడు. మరోవైపు అక్కడి నుంచి అక్షయ పొటేల్ దగ్గరికి వెళ్తుండగా అమ్మాయి అటు వెళ్ళకు, కరెంటు పాస్ అవుతుందని చెప్పేసి అతను అంటుండగా అటువైపుగా వెళ్తున్న అవని ఏంటి అని చెప్పేసి అటువైపుగా చూస్తూ ఉంటుంది. పాప ఆగు పాప అని చెప్పేసి కరెంట్ అబ్బాయి అంటూ ఉండగా అది చూసిన అవని అక్షయ్ అని చెప్పేసి పరుగులు తీసుకుంటూ అక్షయ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్షయను లాగేసి కరెంటు మీద అవని పడుతుంది. ఇక కరెంట్ షాక్ కొట్టేస్తుంది కదా, కరెంట్ అబ్బాయి వెళ్ళి వెంటనే ఇక కరెంట్ ఆఫ్ చేస్తాడు. వెంటనే అయ్యయ్యో ఏమైంది అని చెప్పేది అందరు కలిసి అవని దగ్గరకు వస్తారు. మేడం మేడం అని చెప్పేసి అక్షయ్ అంటుంది. అప్పుడు అందరూ కరెంట్ షాక్ కొట్టిందండి అని చెప్పేసి అక్షయ్ చెప్పిన మాటలు అందరికీ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక్కడికి ఎందుకు వచ్చావే, ప్రమాదం చూసుకోవాలి కదని చెప్పేసి సుజాత అంటుండగా, నేను ప్రమాదంలో ఉంటే మేడం వచ్చి నన్ను కాపాడి తను ప్రమాదంలో పడిపోయారని చెప్పేసి అక్షయ్ అంటే నీ వల్ల అందరికీ నష్టాలే, ఏం జాతకమో ఏంటో అని చెప్పేసి వేదవతి అంటుండగా, ఆ పిల్ల గురించి అంత రిస్క్ ఎందుకు తీసుకున్నావమ్మా అని చెప్పేసి ప్రసాదరావు అంటాడు. ఫస్ట్ ఎయిడ్ తీసుకొస్తానని చెప్పేసి శ్రీకర్ వెళ్తారు. అక్కడున్న వాళ్ళు నీ అదృష్టం బాగుందమ్మా, ఇలాంటి వాళ్ళు తాగితే బ్రతకరు అవునమ్మా అని చెప్పేసి ఊరి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. వారే నిన్ను కాపాడారు, గతంలో ఇలా కరెంటు షాక్ తగిలి నిలువున కాలిపోయారని చెప్పేసి ఊరి వాళ్ళు అంటుండగా, నువ్వు ముక్కు పుడక దొంగతనం చేయవల్లని దొంగతనం చేసిందే కాకుండా ఇప్పుడు అవని చెయ్యి కాలేలా చేసావని చెప్పేసి వేదవతి అక్షయను తిడుతూ ఉంటే, అక్షయ్ తప్పేం లేదు, అక్షయ్ని తిట్టకండి అని చెప్పేసి అవని అంటుండగా, మా పొటేలు ఇక్కడికి వచ్చిందని శౌర్య చెప్తే ఇక్కడికి వచ్చానండి అని చెప్పేసి అక్షయ్ అంటుండగా, అప్పుడు శౌర్య విధంగా అంటూ ఎక్కడో హైదరాబాద్లో ఉన్న పొటేలు ఇక్కడికి ఎలా వస్తుందని చెప్పేసి శౌర్య అబద్ధం ఆడుతూ మీద ఎందుకు నెడుతున్నావు అని చెప్పేసి శౌర్య అంటుండగా, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి అక్షయ్ అంటు ఇక ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుండగా, అమ్మ ఇవాళ మా అక్షయకు ఇక గడియ మంచిగా లేదు, నీలాప నిందలు పడుతున్నాయని చెప్పేసి నారాయణ అంట. బాగుంది, అసలు మీ బంగారే మంచిది కాదని చెప్పేసి కృష్ణ అంటుండగా, అసలు ఇప్పుడు అవని ఎలా ప్రసాదం చేస్తుంది అని చెప్పేసి నిహారిక అలా చేస్తుంది కాలిన చేత్తో, ఇది ఊహించని ట్విస్ట్ అని చెప్పేసి వసంత పెద్దరాజు అంటాడు. అవనికి మొదటి నుంచి ప్రసాదం చేయడం ఇష్టం లేదు, అందుకే ప్లాన్గా ఇలా చేసుకున్నట్టుంది. వేదవతి అవని ఈ రకంగా కోరిక తీరిందా, ఈ రకంగా తప్పించుకున్నావా కదా అవని అని చెప్పేసి వేదవతి అంటుండగా సుజాత కోపం వచ్చి దానిలా మీరు బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అని చెప్పేసి సుజాత అంటూ, కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలియదులని, కానీ ఇంతకు ముందులా కలిసిమెలిసి ఉన్నట్టుగా అనిపించట్లేదు, ప్రసాదం చేయవలసిన సమయం దగ్గర పడింది, ఇప్పుడు ఎవరు చేస్తారని చెప్పేసి ఊరి వాళ్ళు అడుగుతారు. ప్రసాదం నేనే చేస్తానని చెప్పేసి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక ముగ్గురు కలిసి ఈ విధంగా అనుకుంటారు, అసలు అక్షయను టార్గెట్ చేస్తే అవని వల్ల పడింది, ఇక ఒక్కకు ఇద్దరు దెబ్బ కొట్టినట్టయిందని చెప్పేసి నిహారిక అంటూ ఉంటే, ఈ జాతర నారు ఎవరో ఒకరు అమ్మవారికి బలైపోయి ఉండేవారు. రోజు అన్నీ కలిసి వస్తున్నాయి. చిన్న బంగారం నిన్ను చూసి ఆనందపడనో బాధపడనో అర్థం కావట్లేదు. కిట్టు నీ థాట్స్ మాకంటే వైలెంట్గా ఉన్నట్టు మాత్రం మనకు కావాలనుకుంటే ఇలాంటి థాట్స్ చేయాలి. ఏదేమైనా సరే మొత్తానికి అవని ప్రసాదం చేయకుండా ఆపగలగంలే. అవని చెయ్యి కాలినతో బాధపడుతుండగా అప్పుడు అక్షయ వెన్న తీసుకొచ్చి రాస్తుండగా, అసలు ఇలా అంతా నా వల్లే జరిగింది కదా అని చెప్పేసి అక్షయ్ అంటుండగా, నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత, నన్ను కాపాడుకోవడం మీ బాధ్యత. అవును తల్లి, నా భర్త గురించి నీ ప్రాణాలు ఇక పలంగా పెట్టి భర్తను కాపాడావు, నేను కూడా అలాగే ఉండాలి కదా అని చెప్పేసి అవని అంటుండగా, నేను నీ భర్తను కాపాడాను, అసలు ఆయన ఎవరు అని చెప్పేసి అక్షయ్ అడుగుతూ ఉంటారు. శ్రీకర్ గారు. సార్ నీ భర్తనా? అవును, ఆ రోజు ఎద్దు నుంచి కాపాడింది నా భర్తని అని చెప్పేసి అవని అంటే, ఈరోజు నా పసుపు కుంకుమలు నిలబడ్డాయంటే దాని కారణం నువ్వు అని చెప్పేసి అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. మీరు ఒకే ఆఫీసులో పనిచేస్తున్న ఇక వర్కర్స్ అనుకున్నారు, ఇద్దరు పారే వాళ్ళ ఎందుకున్నారని చెప్పేసి అక్షయ అడుగుతుండగా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. నా బిడ్డ చనిపోకపోతే ఇక మా కథ వేరేలాగా ఉండేదని చెప్పేసి అవని చెప్తూ ఉంటుంది. మీరు అమ్మవారిని ఎందుకు ద్వేషిస్తున్నారో ఇప్పుడు నాకు అర్థమైంది మేడం. పాప బ్రతికుంటే నా అంత అయ్యేది కదా, అందుకే నా బిడ్డను నీలో చూసుకుంటూ నీకు దగ్గరయ్యా. శ్రీకర్ వెంటనే ఆయింట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత అక్షయ లేస్తుంది. కూర్చో తల్లి అని చెప్పేసి అక్షయని అంటుండగా, పర్వాలేదు, ఈ సమయంలో భార్యకు తోడుగా భర్త ఉండాలని చెప్పేసి అన్న మాటకు ఇక శ్రీకర్ షాక్.